హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరి కర్రీ. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా పూరి కర్రీ హోటల్ స్టైల్లో రావాలి అంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. ఎప్పుడు చేసినా పూరి కర్రీ రుచిగా రావట్లేదు, అలాగే చిక్కగా ఉండడం లేదని చాలామంది అంటుంటారు కదా, అటువంటి వారి కోసం ఈ వీడియో అనేది నేను పోస్ట్ చేశాను. ఇవి వేసి ఇలా గనక చేశారంటే పూరి కర్రీ అనేది అచ్చం మనకి హోటల్లో ఎలా అయితే వస్తుందో ఆ టేస్ట్, ఆ చిక్కదనం అనేది కంపల్సరీ వస్తుంది. ఎలా చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. ముందుగా ఒక కళాయి పెట్టుకుని గ్యాస్ వెలిగించుకొని ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, 2 టీ స్పూన్ల వరకు పోపు దినుసులు, కొంచెం జీలకర్ర వేసుకొని, ఇందులోనే చిన్న చిట్కా అని చెప్పాను కదండి, రుచిగా రావాలి అంటే పూరి కర్రీ అనేది అల్లాన్ని ఒక గుప్పెడు వరకు తరిగి పెట్టుకున్న అల్లం వేసుకోండి. ఈ అల్లం వేయడం వల్ల పూరి కర్రీ అనేది రుచి చాలా బాగుంటుంది. ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు, 2 పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి కలుపుకుందాము. ఇలా కలిపేసి మరీ ఎక్కువగా ఉల్లిపాయలు అనేవి ఉడికించే పని లేదండి, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను, పసుపు వచ్చేసి 1 టీ స్పూను వేసుకుందాం. కొంచెం పసుపు అనేది నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. ఇలా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వండి. అప్పుడు పసుపులో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేసి ఒక లోటా వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యే వరకు కూడా ఉడికించుకుందాం. వాటర్ మొత్తం కూడా దగ్గరికి వచ్చేయాలి. అలా ఉడికే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టి వదిలేసి వేరొక బౌల్ తీసుకొని 1 టీ స్పూన్ వరకు శనగపిండి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉండలు గడ్డలు లేకుండా మొత్తం కూడా ఇలా కలిపేయండి. ఇలా కలిపేసి ఇక్కడే ఒక చిన్న టిప్ అండి, ఇందులో 1 టీ స్పూన్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేయడం వల్ల రుచి అనేది మరింత బాగుంటుంది. హోటల్ వారు సీక్రెట్ రెసిపీ అన్నమాట ఇది. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వాటర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ఈ ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా కుక్ అయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. సాఫ్ట్గా ఉడికితే మాత్రమే ఈ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, లేకపోతే అస్సలు యాడ్ చేయొద్దండి. చూడండి, మనకి ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా అవ్వలేదు కదా, ఇంకొక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయను పట్టుకొని చూద్దాం. చూసారు కదా, ఇంత సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలి ఉల్లిపాయలు అనేవి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి వాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసి ఒక నిమిషం పాటు ఇలా కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇందులోనే కొత్తిమీర వచ్చేసి ఒక 2 రెమ్మల వరకు తీసుకుని కట్ చేసి వేసుకోండి. ఇలా వేసేసి దింపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేశారంటే ఈవినింగ్ వరకు కూడా అలాగే చిక్కగా ఉంటుంది పూరీ కర్రీ అనేది.
రుచి అనేది అదిరిపోతుంది. మీరు ఒక్కసారైనా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అయ్యి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్.